ముంబైలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన వేవ్స్ సదస్సు సినీ వినోదరంగ ప్రముఖుల రాకతో అట్టహాసంగా ప్రారంభమైంది. కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పలువురు సినీ దిగ్గజాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా allu arjun తన ఫిట్నెస్ రహస్యాన్ని, సినీ ప్రయాణాన్ని పంచుకున్నారు. చిరంజీవి తనను ఎంతగానో ప్రభావితం చేశారని allu arjun వెల్లడించారు. వేవ్స్ సదస్సులో allu arjun మాట్లాడుతూ తన శారీరక దృఢత్వానికి తన మానసిక ప్రశాంతతే ప్రధాన కారణమని వెల్లడించారు. గతంలో సిక్స్ ప్యాక్ కోసం ఎంతో కష్టపడ్డానని గుర్తు చేసుకున్నారు allu arjun. చిన్నతనం నుంచే డాన్స్ అంటే తనకెంతో ఇష్టమని, తన సినీ ప్రయాణంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నానని చెప్పుకొచ్చారు. సినిమానే తన ప్రపంచమని, తనకు మరో ఆలోచన లేదని, ప్రేక్షకులు అభిమానులు చూపించిన ప్రేమే తనని ఈ స్థాయికి తీసుకువచ్చిందని allu arjun వెల్లడించారు. ఇంకా ఎంతో సాధించాల్సి ఉందని allu arjun పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కేంద్ర ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. తనకు తన కుటుంబం నుంచి అన్ని విధాలుగా మద్దతు ఉందని తెలిపారు allu arjun. తన తాత అల్లు రామలింగయ్య సుమారు వెయ్యి చిత్రాల్లో నటించారని, తన తండ్రి అల్లు అరవింద్ డెబ్బై సినిమాల వరకు నిర్మించారని, తన మామయ్య చిరంజీవి తనకు బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ అని, ఆయన తనను ఎంతగానో ప్రభావితం చేశారని పేర్కొన్నారు allu arjun. తన పద్దెనిమిదవ సినిమా బాగా ఆడకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డాను అని allu arjun వెల్లడించారు. ఆ సమయంలో ఆత్మవిమర్శ చేసుకున్నానని తెలిపారు. ఆ సమయంలో తన గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారని పేర్కొన్నారు. సొంతంగా తాను మంచి డాన్సర్ అని, ఆ తర్వాత ట్రైనర్ సహాయంతో మరింత రాటుదేలినట్లు చెప్పుకొచ్చారు. మొత్తానికి అల్లు mega family మధ్య గ్యాప్ వస్తుందన్న వార్తలు వచ్చిన ప్రతిసారి అవన్నీ వట్టి పుకార్లే, మా మధ్య అంతా బావుంది అని అర్థం వచ్చేలా పుష్పరాజ్ ఇచ్చే క్లారిటీ అయితే మామూలుగా ఉండదని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.